BSR news ప్రేక్షకులకు నమస్కారం. దర్శి నియోజకవర్గం tdp ఇన్ఛార్జిగా గోరంట్ల రవికుమార్ని ప్రకటించడం పట్ల దర్శి నియోజకవర్గ tdp శ్రేణులు భగ్గుమన్నాయి. ప్రస్తుతం దర్శిలో tdp క్యాడర్ను యాక్టివేట్ చేస్తున్నటువంటి సమన్వయ కమిటీ సభ్యులు తీవ్ర స్వరంతో మండిపడ్డారు. మా కష్టాన్ని గుర్తించకుండా ఎవరో ఊరు పేరు తెలియని వ్యక్తిని తీసుకొని వచ్చి మా నియోజకవర్గంలో మా మీదే ఇన్ఛార్జిగా ప్రకటిస్తానంటే మేము ఎలా ఒప్పుకుంటాం అని ప్రశ్నిస్తున్నారు. మమ్మల్ని సంప్రదించకుండా జిల్లా నాయకులతోటి సంప్రదించి వాళ్ళు చెప్పిన మాటల ప్రకారం, వాళ్ళ సూచన ప్రకారం మీరు ఇక్కడ నియోజకవర్గంలో నిర్ణయాలు తీసుకుంటే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి ఓట్లు అడిగే వాళ్ళు ఎవరు అని tdp శ్రేణులు మండిపడ్డారు. ఇప్పటిదాకా చాలా మందిని చూసాం, కేవలం ఎలక్షన్ టైంలో రావటము, ఆ తర్వాత కనిపించకుండా పోవటము, ఇలాంటి వ్యక్తులను చాలా మందిని చూసాము. ఇకనైనా tdp అధిష్టానం నిర్ణయాలు మార్చుకోవాల్సిందిగా వినతి చేస్తున్నామని, మీరు టికెట్ ఎవరికి ప్రకటించాలనుకుంటున్నారో అది మీ ఇష్టము, కానీ ఇన్ఛార్జ్ విషయానికి వచ్చేసరికి స్థానికంగా ఉండే వాళ్ళకి ప్రకటించకుండా ఎవరో బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులను మీరు ఇన్ఛార్జ్గా ప్రకటిస్తే మేము లోకల్గా ఉండి ఒప్పుకునే ప్రసక్తే లేదని తెలియజేశారు. ఇదే నిర్ణయాన్ని మీరు కనుక కంటిన్యూ చేస్తానంటే మేము మూకుమ్మడిగా రాజీనామా చేసేసి దర్శి నియోజకవర్గంలో tdpని ఖాళీ చేస్తామని చెప్పి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు దర్శిలో ఉన్నటువంటి tdp శ్రేణులు.
ఈరోజు తీరా ఎన్నికల సమయం దగ్గర పడేలేకి కనీసం సమన్వయ కమిటీ సభ్యుల్ని సంప్రదించలేదు. ప్లస్ అట్ట కానీ సీనియర్ నాయకులను కానీ దర్శి నియోజకవర్గంలో ఎవరిని సంప్రదించకుండా అధిష్టానము ఎవరో ఒకరికి ఇన్ఛార్జి ఇస్తున్నామని చెప్పేసి ఈరోజు ఒక ప్రకటన రావడం యూట్యూబ్లలో చూసాం. సరే, మేమందరం కలిసి కూడా ఇంకోటి కూడా మీకు తెలియపరుస్తున్నాము. ఏది ఏమైనా కానీ దర్శి నియోజకవర్గానికి tdp సింబల్ మీద ఇవ్వాలని మేము ముఖ్యంగా కోరుకుంటుంది అదే. ఎందుకంటే ఇక్కడ గతంలో ప్రజారాజ్యానికి ఎన్ని వచ్చినాయి, tdpకి ఎన్ని వచ్చినాయి, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇది ఇవ్వాలా. ప్లస్ ఇది ఇవ్వను కుదరని పక్షంలో అధిష్టానం పొత్తుల్లో భాగంగా ఆ పక్క ఇవ్వాలి అనుకుంటే జనసేనకు ఇవ్వాలంటే మీరు ఇవ్వండి, మేమందరూ సహకరిస్తాం. కానీ మమ్మల్ని అందరూ సంప్రదించాలా. ప్రతి నాయకుడు కార్యకర్తలు కష్టాల్లో ఉన్నారు. ఇప్పుడు ఎవరికో ఇస్తారు, ఒక ఎల్లైనో పుల్లైన తెచ్చి పెడతారు, రేపు పొద్దున వాడు ఉంటాడో ఉండడో తెలియదు. వాడికి అనుకూలమైన వాళ్ళు తెచ్చుకుంటారు. ఈ కష్టపడ్డోడు ఖర్చు పెట్టుకున్నాడు ఇటు పక్కకు పోతాడు, రేపు పొద్దున వచ్చినోడిది పెత్తనం అదే పెత్తనం అయింది. ప్రతిదీ ఇదే జరుగుతుంది. యామ వెంకట సుబ్బారావు కాడి నుంచి ఇదే జరుగుతుంది. యామ వెంకట సుబ్బారావు, మన్యం వెంకటరమణ, కదిరి బాబురావు, సిద్ధారాగారావు, పమిడి రమేష్, మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఆయన. నాకు తెలిసి నేను తిరగబెట్టిన కాడి నుంచి వీళ్ళందరినీ చూస్తానే ఉన్నాం, రావడం పోవడం. కానీ మనందరం అట్నే కనిపెట్టుకుని ఉన్నాం పార్టీలో. కానీ మమ్మల్ని సరైన విధానం కనీసం గుర్తింపు కూడా వీళ్ళు ఉన్నారు అడుగుదాం అనేది కూడా లేకుండా మీరు ఇన్ఛార్జి ప్రకటించడం అనేది తీవ్రంగా మాకు బాధ కలిగించిన అంశం.
మున్సిపాలిటీలో గెలవలేని ఆయన మా నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఇప్పించాల్సిన అవసరం ఏమిటి? మా ముఖ్య ఉద్దేశం అది. ముందు మాకు పాయింట్ కావాలి. మాకు మనసు బాధ కలిగింది కాబట్టి పార్టీని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రవికుమార్ అనే అతనికి మేము కన్వీనియన్స్ అయి పనిచేసే ప్రసక్తే లేదు.
అందులో మొగమాటకం ఏమి లేదు. మీరు కదిరి బాబురావుకి ఇచ్చే రోజు మేము చెప్పాం, సార్ ఓడిపోయిన తర్వాత వీళ్ళు కనపడరు, కనపడిన వ్యక్తులు మీరు టికెట్ ఇవ్వద్దు, ఓడినా గెలిచిన 5 సంవత్సరాలు ప్రజల్లో ఉండే వ్యక్తికే టికెట్ ఇవ్వనయాలి చంద్రబాబు గారిని అడిగాం. లేదయ్యా ఉంటాడు అన్నాడు. ఆయన సుమారు ఎంపీటీసీ నామినేషన్ చేయడానికి ఆయన వెళ్ళిపోయాడు. సరే రమేష్ని తీసుకొచ్చి పెట్టారు. రమేష్కి కూడా మేము సహకరించాం. రమేష్ చేత 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఆయన రిజైన్ చేసిన తర్వాత 3 సంవత్సరాలు కూడా సమన్వయ కమిటీ పనిచేస్తా ఉంది. పనిచేసినప్పుడు ఇప్పుడు ఇన్ఛార్జ్ అవసరం ఏముంది? మీరు అలయన్స్ లో జనసేనకి ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. జనసేనకి టికెట్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ అవసరం ఏముంది తెలుగుదేశానికి? మా పాయింట్ అది ముందు. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే తెలుగుదేశానికే ఇన్ఛార్జ్ ఇవ్వాల్సి వస్తే ఎన్నికల తదంతరం కమ్యూనిటీ పరంగా ఎక్స్ఎమ్మెల్యే గారికి ఇచ్చినా మేము బాధపడం, ముల్లమూరి వెంకట్రావు గారికి ఇచ్చినా మేము బాధపడం. కమ్యూనిటీ బేస్ తీసుకొని ఎవరికి ఇచ్చినా మాకు సంతోషమే. కానీ మా బేస్ మా స్థానికంగా ఉండే వాళ్ళకే ఇవ్వాలి. ఇన్ఛార్జ్ అనేది మేము బయట వాళ్ళకి ఒప్పుకునేది జరగదు. మీరు ఎక్కడో రియల్ ఎస్టేట్ చేసుకొని వచ్చి దర్శే కనపడిందా నియోజకవర్గం పోటీ చేయటానికి? మీ స్థావరం ఎక్కడా? రవికుమార్ అనే వ్యక్తి స్థావరం ఎక్కడా? అక్కడ పోటీ చేసుకోవాలి. కనీసం మా కాడికి వచ్చి, మన నియోజకవర్గానికి వచ్చి కనీసం మనం సంప్రదించకుండా అతని ఇన్ఛార్జి తెచ్చుకుంటే మా మనసు ఏమైంది? అందుకని మేమైతే పార్టీ పరంగా కురిచేడు మండలం నుంచి పార్టీకి అతనికే ఇన్ఛార్జి ఉంచితే ఖచ్చితంగా రాజీనామా మా ప్రజాప్రతినిధులు సర్పంచులు ప్రెసిడెంట్లు అందరూ రాజీనామా చేసి తక్షణమే విరమించుకుంటామని కూడా ఈ విధంగా తెలియజేస్తూ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. బాబు గారు, మేము పోయినసారి కలిసినప్పుడు మీకు తెలియకుండా మిమ్మల్ని అందరిని సంప్రదించి ఇస్తామని మమ్మల్ని ఎవరెవరైతే నిమ్మల రామానాయుడు గారు, షరీఫ్ గారు మాతో మాట్లాడారో వాళ్ళందరూ కూడా చెప్పారు. మేము కూడా సంతోషించాం. సరే, ఎవరికి ఇచ్చినా కానీ అందరికీ మా అందరినీ పిలిచేస్తారు, మాకున్న అవగాహన కూడా పార్టీకి పెద్దలకు తెలియపరచవచ్చు అని మేము ఎంతో సంతోషపడ్డాం. మరి బాబు గారు ఇంత దగ్గరగా మాతో మాట్లాడాడని. కానీ ఈరోజు మరి ఇన్ఛార్జిని ఇచ్చే విషయం, ఎందుకంటే రేపు జనసేనకి టికెట్ ఇవ్వాలని ఇప్పుడు ఇన్ఛార్జ్ ఇచ్చామంటున్నారు. ఇప్పుడు పార్టీ టికెట్ ఇచ్చే పని అయితే సరే, మీ స్థానికంగా మరి ఆర్థికంగా బలంగా లేరు, అందుకని మేము ఇతర జిల్లాల నుంచి ఇతర ఊర్ల నుంచి దించుతున్నామని చెప్తుంటారు. మరి ఇప్పుడు పార్టీ టికెట్ ఇవ్వకుండా మరి ఓన్లీ ఇన్ఛార్జ్ ఇచ్చేటప్పుడు ఇన్ఛార్జ్ ఎవరికి ఇవ్వాలి? టీడీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, ఉన్న వాళ్ళందరినీ సమన్వయం చేసే వ్యక్తికి ఇవ్వాలి. ఇప్పుడు ఈ వ్యక్తికి మరి ఇన్ఛార్జి ఇస్తే వచ్చే మరి అవతల టికెట్ ఇచ్చిన వ్యక్తిని అతన్ని ఎవరు పరిచయం చేస్తారు జనానికి? మరి ఇప్పుడు ఇతన్ని ఇన్ఛార్జిని ఎవరు పరిచయం చేస్తారు? వీళ్ళకి వీళ్ళే మరి ఒకరికొకరు పరిచయం చేసుకుంటే మరి ఓటర్లను ఎవరు కలవాలి, ఓట్లు ఎవరు అడగాలి? మరి ఈ విధంగా మరి పార్టీ ఎందుకంటే ఆలోచించి మరి మొదటి నుంచి కూడా మన పార్టీ ఒకటే చెప్తుంది, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని. మీరు ఇన్ఛార్జ్ ఇచ్చిన వ్యక్తి కూడా మొన్న జనవరి కాడి నుంచే పార్టీకి చేస్తూ ఉండే, అంతకుముందు ఎవరైనా చేశారని చెప్పండి. మరి 2 సంవత్సరాల నుంచి పార్టీకి సేవ చేశాడు, పార్టీ దగ్గర ఫలితం దక్కిందని పేపర్లో రాయడం కూడా అది ఎందుకంటే మరి 2 సంవత్సరాల నుంచి ఆయన ఎక్కడుంది కూడా ఎవరికి తెలియదు.
పార్టీ ఎందుకంటే ఇవ్వచ్చు ఎవరికైనా, ఎంత పార్టీకి అక్కడ ఉన్న కాడైనా పార్టీ కష్టపడి పనిచేశారని కనుక్కోండి.
ఇప్పుడు ఒక ఇన్ఛార్జిని వేశారు. కానీ స్థానికంగా ఉండే వాళ్ళని వేసి ఉంటే బాగుండేది. లేదు స్థానికంగా లేకుండా పక్కన వాళ్ళని వేయాలంటే కాస్తో కోస్తో ఇంతకు ముందు టచ్ ఉన్న నాయకుడిని తీసుకొచ్చి పెడితే జనసేనకి ఇచ్చిన ఈ తెలుగుదేశంలో ఉన్న టచ్ ఉన్న నాయకులు మొత్తం జనసేనకి ట్రాన్స్ఫర్ కట్టడానికి ఆ నాయకుని పెట్టుకొని ఎనికిడి తిరిగితే అంతా సరిపోయేది. కానీ ఈయన అన్ని మండలాలు అన్ని ఊర్లు కూడా ఇప్పుడు తెలియదు. రేపో ఎల్లుండో నోటిఫికేషన్ వచ్చుద్ది, ఏదో పార్టీకి ఇస్తున్నారు. ఇక్కడ ఈయన పరిచయం అయ్యేది ఎప్పుడు, మళ్ళీ మా జనాల్ని అన్ని ఊర్ల నాయకుల్ని కార్యకర్తల్ని పరిచయం చేసేది ఎప్పుడు, మేము ఎలక్షన్ చేసేది ఎప్పుడు? ఇట్టా పనిచేసి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ అవసరాల కోసం ఏదో మొన్న జనవరికి వచ్చిండు, లేకపోతే కనిగిరి నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారు సభ కాడి నుంచి వచ్చారు, సరే చేసిండు, చేసిందని కాదు. అప్పుడు వచ్చి మేము 2 సంవత్సరాలు చేస్తున్నాం, 3 సంవత్సరాలు చేస్తున్నాం అంటే అంతకు ముందు నుంచి మేము చేసుకుంటూ వచ్చినాం. సరే మాకు సహకరించారు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, ప్రతి ఒక్క ఊరు నాయకులు కార్యకర్తలు సహకరించినారు. కానీ ఇది మొత్తం సమన్వయం చేసింది మేమే కదా, ఎంతో కొంత ఖర్చు పెట్టుకొని చేశాము. కానీ మమ్మల్ని అడగకుండా మాతో పాటు అచ్చం మీరే వద్దులంటే మాతో పాటు అన్ని గ్రామాల నాయకులను కూడా తీసుకుపోయే వాళ్ళము. మమ్మల్ని అందరిని కూర్చోబెట్టి అడిగితే ఫలానా అని చెప్తే వాళ్ళకి ఇస్తే బాగుండేది. ఇదైతే మంచి పద్ధతి కాదు. దీని అయితే నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
పార్టీ అనుకోకుండా, విచారించకుండా, సంప్రదించకుండా, ఆలోచించకుండా ఎవరో మా నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తి, మా నియోజకవర్గంతో పని లేని వ్యక్తి ఎవరో గోరంట్ల రవి అంట, ఆయనతోటి మాకు ఎలాంటి సంబంధాలు లేవు, అలాంటి వ్యక్తిని ఇన్ఛార్జ్ అని ప్రకటించారు. జిల్లాలో కొంత నాయకులు కలిసి కుట్రపూర్తిగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని ఓడియాలనే ఉద్దేశంతో జిల్లా నాయకులు కొంతమంది కుట్రపూర్తిగా కుట్ర పన్ని గోరంట్ల రవిని ఇన్ఛార్జ్ అని ప్రకటించారు. గోరంట్ల రవిని ఎలాంటి పరిస్థితుల్లో మేము ఇన్ఛార్జిగా ఆమోదించము, ఆమోదించే క్వశ్చనే లేదు. అందుకు అనుగుణంగా పార్టీ పరిశీలించి గోరంట్ల రవిని ఇన్ఛార్జి తొలగించి లోకల్గా అందరికి అందుబాటులో ఉండే నాయకులను ఎవరినైనా ఇన్ఛార్జికి ఇస్తే ఆమోదిస్తాము, లేకపోతే మా దావా మేము చూసుకుంటాం, పార్టీ దావా పార్టీ చూసుకుంటుంది. కాబట్టి మీ అందరూ తెలియజేయదనగా గోరంట్ల రవిని ఇన్ఛార్జిగా ఆమోదించే క్వశ్చనే లేదు. మా నిర్ణయాన్ని పార్టీ పరిశీలించకపోతే మా స్వయం నిర్ణయాలు మేము తీసుకుంటాము, పార్టీ నిర్ణయాలు పార్టీది, మా నిర్ణయాలు మాయి. కాబట్టి గోరంట్ల రవిని వెంటనే ఇన్ఛార్జి పదవి నుంచి తొలగించవలసినదిగా కోరుచున్నాము.
దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించేటప్పుడు నియోజకవర్గంలోని సమన్వయ కమిటీ మెంబర్స్ కానీ, మాజీ ఎమ్మెల్యేలను కానీ, చైర్మన్స్ని కానీ, ఎక్స్ ఎంపీపీల్స్ కానీ, రాష్ట్ర స్థాయిలో పదవులు ఉన్న నాయకులు కానీ, పార్లమెంటు పరిధిలో పదవులు ఉన్న నాయకులు కానీ, గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరి అభిప్రాయాలు స్టేట్ పార్టీ తీసుకొని ప్రకటించాల్సిందిగా మా అందరి యొక్క కోరిక. అంటే రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి ఒక విధంగా ఉంటుందా, దర్శి కాన్స్టిట్యూషన్కి ఒకే విధంగా ఉంటుందా అనేది కూడా మేము స్టేట్ పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నాము. మేము మా యొక్క ఉమ్మడి ప్రణాళిక ఏంటంటే ఈ విషయం మీద రాష్ట్ర పార్టీ వెంబడే స్పందించి సార్, దీని విషయం మీద సరైన యాక్షన్ తీసుకొని ఇన్ఛార్జి విషయంలో దీన్ని వెనక్కి తీసుకొని స్థానిక నేతకు ఇన్ఛార్జి బాధ్యత అప్పగించాలనేది మా యొక్క అభిప్రాయంగా తెలియపరుస్తూ.
నాన్ లోకల్ వ్యక్తికి ఇన్ఛార్జ్ చేయడం జరిగింది అధిష్టానం. అది కరెక్ట్ కాదు. లోకల్లో ఎంక్వైరీ చేసి తెలుగుదేశం పార్టీలో 5 మండలాల్లో పార్టీ ఎంక్వైరీ చేసి నిజంగా తెలుగుదేశం కార్యకర్తను ఎవరినైనా ఇన్ఛార్జి ఇస్తే అందరూ స్వాగతిస్తారు. మా యందు దయించి పార్టీలో కష్టపడే నాయకులందరినీ గుర్తించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన 5 మండలాల నాయకుల్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పార్టీ పరిశీలించి ఈ 5 మండలాల్లోనే ఎవరికొకరికి ఇవ్వాలని కోరుకుంటున్నాను.